Audio Jungle. Audio Jungle.
Hi viewers, welcome back to our channel. Me RK కొత్త ప్రాపర్టీతో మేము ముందుకు వస్తున్నాను. ఇది హౌస్ పర్ సేల్ అండి. ఇది హైదరాబాద్ రోడ్డుకి బాలాజీ నగర్లో ఒక ఇల్లు అయితే సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ వివరాలు వెళ్ళే ముందు ఛానల్ కానీ మీరు ఫస్ట్ టైం చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎందుకంటే నేను చేసే వీడియో ప్రతిదీ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. అలాగే వాట్సాప్ లింక్ కూడా ఇచ్చాను డిస్క్రిప్షన్లో. వాట్సాప్ లింకులో యాడ్ అయితే మరిన్ని డీటెయిల్స్ ఇస్తుంటాను. ఇది చూస్తున్నారు చూడండి, నార్త్ ఫేస్ హౌస్ మనకి 20x60 సైజులో మనకి ఇల్లు అయితే నిర్మించడం జరిగింది. ఇది G+1 plus pent house మనకి ఉంటుందండి. ఇది సేఫ్టీ గ్రిల్తో మనకి మెయిన్ డోర్ అన్ని చూస్తున్నారు. మెయిన్ ఇక్కడ ఎలివేషన్ కూడా చూస్తున్నారు చూడండి. పైన వచ్చేసి రీసెంట్గా కన్స్ట్రక్షన్ జరిగింది. పైన పెంట్ హౌస్, అలాగే పైన కింద వచ్చేసి 7 years old house మనకి ఉందండి. ఇది మనకి ఇండ్ల మధ్యలో ఇల్లు అయితే ఉంటుంది. ఈ సిసి రోడ్తో సహా మనకి ఇక్కడ కార్ పార్కింగ్తో సహా ఉంటుంది. ఇల్లు చూస్తున్నారు చూడండి. దీనికి Bore, Sampu, Approvel అన్నీ ఉంటుంది. ఇక్కడ మెట్లు కింద వచ్చేసి ఇది స్టెప్స్ చూస్తున్నారు చూడండి. ఇక్కడ మన చిన్నగా మన చిన్న ఓల్డ్గా ఇల్లు కనబడుతుంది, కానీ ఇల్లు చాలా నీట్గా ఉందండి. కింద వచ్చేసి ఫ్లోరింగ్ టైల్స్తో మనకి రీసెంట్గా టోటల్ కవర్ చేసి కంప్లీట్ చేసి పెట్టినారు. ఇల్లు మనకి 20-60 సైజులో మనకు ఉంటుంది. మనకి ముందర వచ్చేసి ఫ్రంట్లో కూడా చాలా అందంగా కనబడుతుంది చూడండి. ఇక్కడ టైల్స్ అనేది కూడా చాలా బాగా తీసుకున్నారు. ఇక్కడ వాషింగ్ ఏరియా తీసుకున్నారు. మెట్ల కింద కొద్దిగా వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా ఉంది. ఇక్కడ మీకు వరండా ఏరియా మీకు చూస్తున్నారు చూడండి. ఇంటి లోపల పోయేటప్పుడు ఇక్కడ వరండా ఏరియా మనకి ఇక్కడ చూస్తున్నారు. ఇక్కడ మెయిన్ డోర్ నుంచి లోపల వచ్చినామండి. ఇక ఫ్లోరింగ్ వచ్చేసి టైల్స్ అండి ఇవి. పైన వచ్చేసి పిఓపి డిజైన్ చేయడం జరిగింది. ఇది పిఓపి డిజైన్స్. ఇది హాల్, మీకు టీవీ షోకేస్ ఏరియా చూశారు. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. ఇక్కడ విండోస్ వుడ్ వర్క్తో మనకు కంప్లీట్ అయి ఉంది. మీకు సెల్ఫ్లు అన్నీ చూస్తున్నారు. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అయినా మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. ఇక్కడ మీరు ట్యాప్ కనెక్షన్స్ ఇవన్నీ కంప్లీట్ అయింది. ఇది చిన్న ఓల్డ్ హౌస్గా మనకి కనబడుతుంది, కానీ మీకు రీసెంట్ మోడలే అండి. ఒక 7 years ఉంటుంది. పైన అన్యూజ్డ్ సామాన్ పెట్టుకోవడానికి స్పేసు. ఇక్కడ టీవీ షోకేస్ ఏరియా అండి ఇది.
ఇక్కడ మీకు కిచెన్ పోయే ఏరియాలోనే మీకు రైట్ సైడ్లో ఇంకో బెడ్రూమ్ ఉంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూము. ఇక్కడ దీనికి కూడా మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇక్కడ మీకు విండోస్ వెంటిలేషన్ పరంగా చాలా బాగుందండి ఇల్లు అయితే. మీకు ఆల్మోస్ట్ ఆల్ సింపుల్గా ఇల్లు అయితే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది ఇండ్ల మధ్యలో ఉంటుంది. మీకు ఇక్కడే నివసించే విధంగా ఇల్లు కూడా మనకి అందుబాటులో ఉందండి. ఇది చూస్తున్నారు చూడండి, దీని రెండింటికి మీకు వెస్ట్రన్ బాత్రూమ్ ఇవ్వడం జరిగింది. రెండింటికి అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. దీనికి సెల్ఫ్లు కూడా చేసినారు చూడండి. కిచెన్ సెల్ఫ్లు మనకి కబోర్డ్ వర్క్ చేసినారు. పైన కూడా కొత్త ఇల్లుగా మనకి ఉంటుంది. మీకు కింద ఒకటే చూపించానండి, పైన ఫ్యామిలీస్ ఉన్నారు, అందుకోసం వీడియో తీయలేదు. సో మీరు ఈ యొక్క బాలాజీ నగర్లో కావాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ యొక్క వీడియో చూసి మీరు విజిట్ అయ్యి మీరు బుకింగ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. బాలాజీ నగర్లో చాలామంది మనకి సెంటర్లో కావాలి అని అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ యొక్క ఇల్లు విజిట్ అయ్యి మీరు బుకింగ్ చేసుకోవాలని ఆశిస్తున్నాను. అలాగే ఫ్యామిలీస్ నివసించే విధంగా ఉంది కాబట్టి సెంటర్లో ఉంటుంది. మనకి ముందర సీసీ రోడ్తో సహా టోటల్ డెవలప్మెంట్ అయి ఉంటుంది. చుట్టూ కాంపౌండ్ ఉంటుంది. దీని బ్యాక్ సైడ్లో మనకి స్పేస్ కూడా ఉందని చూపిస్తున్నాను. ఇక్కడ వాషింగ్ ఏరియా ఇచ్చారండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇది ఎల్ షేప్లో మనకి కాంపౌండ్ ఉంటుంది. ఇంటింటికి గ్యాప్ ఉంటుంది. మీకు Loan Facility కూడా ఉంటుంది. కింద వచ్చేసి ఓల్డ్ మోడల్ కనబడవచ్చు, కానీ మీకు రీసెంట్ మోడల్లో పైన కూడా కట్టడం జరిగింది. దానిపైన పెంట్ హౌస్ కూడా మనకి రావడం జరిగిందండి. మీకు ఇల్లు కానీ మీరు దగ్గరలో కొనాలనుకునే వాళ్ళు ఎవరైనా వస్తే ఈ యొక్క ఇల్లు మీకు విజిట్ చేపిస్తాను. స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేయాలి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, నాలాంటి వాళ్ళకి ప్రోత్సహించండి. ఛానల్ కానీ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫస్ట్ ప్లీజ్.